సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి. ఈరోజు మీరు చూసినప్పుడు మెడికల్ కాలేజీలు కూడా కొంతమంది కావాలని రాజకీయం చేసే పరిస్థితికి వస్తున్నారు. ఏదైతే ఈరోజు ఒక రోడ్డు ఉంది, రోడ్డు మనం ఏం చేసేది పీపీపీ మోడల్లో చేస్తాం. పది పదిహేను ఇరవై సంవత్సరాలు వాళ్ళు రన్ చేస్తారు, రన్ చేసి మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్తారు. రేపు మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడ దీని కింద ఇచ్చినా కూడా ప్రభుత్వ పాఠశాల పలాని టౌన్ అని పేరుంటుంది తప్ప ఎక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకి చిన్న బొమ్మ వేసుకుంటారు. దాని మీద యజమాన్యం, దాని మీద పెత్తనం పూర్తిగా ప్రభుత్వానికే ఉంటుందని మరొకసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
మీరు అంటే రోడ్ వేస్తాడు ప్రైవేట్ వాడు, పదిహేను ఏళ్ళు రన్ చేస్తారు, తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్తాడు. అందులో టోల్ ట్యాక్స్ వసూలు చేస్తారు అనేది వదిలేశాడు. చూడండి ఎంత ఎంత చాకచక్యంగా చంద్రబాబు కానీ అందులో టోల్ ట్యాక్స్ పదవి తీసి పడేశాడు.
మెయిన్ అదే కదా సార్.
అంటే ప్రభుత్వ ప్రైవేట్ వాడు రోడ్ వేస్తాడు, రన్ చేస్తాడు, తిరిగి ప్రభుత్వం అప్పచెప్తాడు. బట్టిగా నేను రన్ చేస్తాడు, పల్లెకి రన్ చేస్తాడు, డబ్బులు పెట్టి రన్ చేస్తాడు. అంటే ఏంటిది? టోల్ ట్యాక్స్ వసూలు చేస్తాడు. అది చెప్తలేరు మీరు, ఎంత తెలివి ఎంత చాకచక్యంగా ఉందో చూడండి. తర్వాత ఏమంటున్నాడు, ప్రభుత్వ పాఠశాల గా పేరుంటది, పేరుంటది డౌట్ లేదు, చిన్న బొమ్మ వేసుకుంటాడు, రన్ చేస్తాడు, ప్రభుత్వం కప్పిస్తాడు. ఎట్లా రన్ చేస్తాడు? మళ్ళీ టోల్ ట్యాక్స్ వసూలు చేయాల్సిందే కదా. అంటే క్లియర్ గా రేపు ఇక్కడ వైద్య కళాశాలకే పరిమితం కావడం లేదు, రేపు స్కూళ్లలో కూడా పీపీపీ తేబోతున్నారు. ఆ స్కూళ్లలో పీపీపీ తెచ్చేటప్పుడు ప్రభుత్వ స్కూల్గా ఉంటుంది, ప్రైవేట్ వాడు రన్ చేస్తాడు, ప్రభుత్వం కప్పచెప్తాడు. కానీ టోల్ ట్యాక్స్ అన్న పదం చెప్పరు. అంటే స్కూల్ ట్యాక్స్ ఫీజులు వసూలు ప్రైవేట్ వాడు చేసుకుంటాడు, చేసుకుని స్కూల్ రన్ చేస్తాడు. ఇప్పటిదాకా మీరు ఇస్తున్న అమ్మ ఒడి ఆ తల్లికి వందనం ఇక ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇక ఎందుకంటే పిల్లలు తల్లులకి ఎందుకు పోతుంది? రన్ చేస్తున్నాడు కదా, తల్లులకు పోదుగా స్కూల్ తల్లికి వందనం కాస్త ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోతారు రన్ చేసే వారికి, పీపీపీ కదా. సో ఒక భావి తరాలకు ఏ ఏం సినిమా చూపెట్టబోతున్నారు అర్థమవుతుంది కదా.